Hello all, welcome back to my channel A B creations. అందరూ పండగ క్లీనింగ్ అవి అయిపోయి ముగ్గులు అవి వేసేసుకుంటున్నారా? రేపే కదా భోగి. నేనైతే నైటే క్లీన్ చేసి ఇలా ముగ్గు వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైం ఉండదు కదా. ఇలా సింపుల్గా చిన్న ముగ్గు వేసేసుకున్నాను. నాకు దీనికే వన్ అవర్ టైం పట్టింది. One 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 and half hour time పట్టింది ముగ్గు వేసుకొని రంగులు వేసి మళ్ళీ పైన ముగ్గు పిండితో గీయడానికైతే. ముగ్గు అయితే సింపుల్ అండ్ ఈజీగా వేసేసాను. టైం పడుతుందని చెప్పి అయినా కూడా బాగానే పట్టింది. మీరు కూడా ముందు రోజే ముగ్గు వేసేసుకుంటారా? ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఇలా మేము వైకుంఠ వాకిళ్ళు అయితే వేస్తామన్నమాట. సంక్రాంతి అయిపోయే వరకు వైకు ముగ్గు వేసిన తర్వాత ఇలా వైకుంఠ వాకిళ్ళు వేస్తాము. మీరు కూడా ఇలాగే వైకుంఠ వాకిళ్ళు వేస్తారా? ఎవరైనా ఇలా వేసేటట్టయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Do subscribe my channel for more videos.